హాయ్ అండి. మనం నైటీల్ని వాడిన తర్వాత అవి పాత అయిపోయి హ్యాండ్స్ దగ్గర చిరిగిపోయి ఉంటాయి కదండి. అవి మనం ఏం చేస్తామంటే డోర్ మ్యాట్స్ లాగానో లేదంటే వేస్ట్ క్లాత్ లాగానో వాడతాం. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా నేను ఈ వీడియోలో చెప్పినట్లు చేసేద్దాం వచ్చేయండి. నైటీని తీసుకుని రెండు సైడ్లు ఫో రెండు ఫోల్డ్ చేసి టూ సైడ్స్ అలా పెట్టుకుని దీన్ని ఏంటంటే ఓన్లీ ఒక్క సైడ్ మనకి ఎంతైతే హైట్ కావాలో అంత హైట్ కట్ చేసుకుంటే మనకి నైటీ లోపల మనం డైలీగా వాడుకునేటువంటి లంగా రెడీ అయిపోతుందండి. సింపుల్, ఎంతో సింపుల్. ఈ వీడియోలో చూసేద్దాం. అయితే నైటీని తీసుకుని మనం ఎంత హైట్ కావాలో అంత హైట్ మనం చూసుకుని కట్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ సెపరేట్ చేసి ఆ నైటీని మిషన్ మీద ఒక ఫోర్ డాట్స్ వేసుకోవాలండి. ఫోర్ డాట్స్ అంటే డాట్స్ అంటే మనం బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదండి, ఆ విధంగా ఒక నాలుగు డాట్స్ వేసుకున్నామంటే సరిపోద్దండి. ఎందుకు ఆ డాట్స్ వేస్తున్నామంటే మనకి నడుము దగ్గర బాగా ఎక్కువగా క్లాత్ ఎక్కువ వచ్చేసి మనకి కొంచెం లూజుగా ఉండకుండా సరిపడగా ఉండడానికి చక్కగా ఫిట్ అయ్యేలా ఉండడం కోసం అని చెప్పేసి ఈ నాలుగు డాట్స్ మనం వేసుకోవాలండి. ఈ నాలుగు డాట్స్ వేసిన తర్వాత మనకి ఏంటంటే అంత బాగా లెంతీగా లేకుండా నడుము దగ్గర కుచ్చు టైప్లో రాకుండా సమానంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే మనకి రెండు సైడ్లు కూడా స్టిచ్చింగ్ ఉంటుంది కదండి నైటీకి, అటువైపు ఇటువైపు. ఒక సైడ్ ఏం చేయాలంటే ఆ స్టిచ్చింగ్ ఓపెన్ చేయాలన్నమాట. కొంచెం మనకి బందెక్కించుకోవడానికి మనం మడత పెట్టి కుట్టుకుంటాం కదండి, ఎంతైతే మనకి గ్యాప్ కావాలో అంత గ్యాప్ కోసం మనం కట్ చే చింపుకొని కొంచెం దాన్ని గ్యాప్ ఇచ్చుకొని అటువైపు ఇటువైపు కూడా ఒక్కొక్క చిన్న చిన్న స్టిచ్ చేసుకోవాలండి. చిన్న స్టిచ్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఈ లంగాని ఏంటంటే స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఎంతో సింపుల్గా నేర్చుకుని కుట్టేసుకోవచ్చండి. ఏమీ లేదండి. ఇలా కుట్టుకున్న దాన్ని మనకి ఎంత గ్యాప్ అయితే కావాలో అంత గ్యాప్ ఉంచుకుని మనకి నడుము పైన క్లాత్ కూడా అటాచ్ చేయక్కర్లేదండి. ఆ మనం తీసుకున్నటువంటి ఆ నైటీనే దానికి మనం నాడా ఎక్కించుకోవడానికి, అంటే మా సైడ్ అయితే బొందు అంటారు, మరి మీరు ఏమంటారో తెలీదు. కొంతమంది నాడా అంటారు, కొంతమంది బొందు అంటారు. ఆ బొందు ఎక్కించుకోవడానికి మనం కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అది అటు సైడ్ ఇటు సైడ్ సమానంగా వచ్చేలా చూసుకుని మనకి ఎంత గ్యాప్ అయితే కావాలో అంత గ్యాప్ ఉంచుకుని మిగతాది స్టిచ్ చేసేసుకోవాలన్నమాట అండి. స్టిచ్ చేసేసిన తర్వాత కంప్లీట్ అయిపోయినట్టే. దాన్ని తీసుకుని మనం ఏం చేయాలంటే బొందెక్కించుకోవాలి. బొందెక్కించుకొని ఏదైనా మన దగ్గర వేస్ట్ది ఏదైనా బొందులు చాలా ఉంటాయి కదండి, ఆ బొందు దానికి ఎక్కించేసుకుంటే అంతే, లంగా రెడీ అయిపోయినట్లే.
ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో ఈజీగా మనం పాడేసే క్లాత్ని వేస్ట్ అవ్వకుండా ఇలా సింపుల్గా చక్కగా మనం లంగాన్ని కుట్టేసుకున్నామంటే మనం డైలీ వేసుకునేటువంటి నైటీల్లో ఇది ఉపయోగపడుతుంది. Bye bye.